आपने आपने इस लास्ट में लगा कार्यक्रम बनाया था इस लास्ट में आपने कार्यक्रम बनाया था इस लास्ट में आपने कार्यक्रम बनाया था इस लास्ट में आपने कार्यक्रम बनाया था इस लास्ट

మండల ఆయన నియమించుకున్నాను మరి ముఖ్యంగా రవీంద్రెడ్డి గారిలో మొట్టమొదట మరి అక్కడ ఉన్న మండల పార్టీ మండల స్థాయిలో

అయితే వే ఎక్కువ అంత గ్రామాలలో కూడా మన శాసనసభ ఉంచు పర్యటిస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది మరి ఈ కార్యక్రమం తప్ప మన ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు సంవత్సరం రోజుల్లో ఏదైనా చేశాడ ఏది కూడా జరగకుండా ఒక సంవత్సరం కాలం అన్ని సంక్షేమ పథకాలు అప్పులు పడి ఇప్పుడు మళ్ళా ఎన్నో సంవత్సరాలకి వచ్చిన తర్వాత వారు సుపరిపాలన్నీ మీ గ్రామాల్లో పర్యటిస్తున్నారు మరి గ్రామాలలో ప్రశ్నించే కార్యకర్తలు ముందుకు వచ్చి మనకు తెలుసు అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెట్టడం మన నాయకులను కార్యకర్తలు అందరినీ కూడా చాలా ఇబ్బందులు చేయడం జరుగుతూ ఉంది మరి దానికి భయపడి మనం ముందుకు పోకపోతే మనకు రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముగి చూపుతూ అమలు చేయాలి వైఫల్యాలన్నీ చాటి చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇది ఐదు వారాలు జరుగుతారు రోజు జిల్లా స్థాయిలో అంతా కూడా అన్ని జిల్లాలలో కూడా పూర్తి అయితే రేపు నుంచి నియోజకవర్గ స్థాయిలో ఆ తర్వాత మండల స్థాయిలో ఆ తర్వాత గ్రామ స్థాయిలో రామాల కూడా ఎక్కువ సమయం కేటాయించి ఈ కార్యక్రమాన్ని మన ప్రజలకు తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా నేను గుర్త ఉన్నా ఎంత ఏంటంటే మనం చూసాం చంద్రబాబు నాయుడు రామారావు గారిని వెన్నుపోటు కొట్టి ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రామారావు గారు ఏదైతే అధికారంలోకి వచ్చేదాన్ని దోసపడినాయో రెండు బియ్యం కానీ మద్యపాన నిషేధం కానీ ఇలాంటివన్నీ కూడా వాటి అన్నింటినీ కూడా కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ కూడా ఆ రోజు ఆయన చేయలేదు చంద్రబాబు నాయుడు వస్తారే రెండు రోజుల తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాతే మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వం నడపడానికి విదిలేని పరిస్థితుల్లో మద్యపాన విషయం చేస్తూ ఉన్నామని చెప్పి మద్యపాన విషయాలు ఆయన జరిగింది ఆ రోజు మహిళలందరూ కూడా చాలా రామారావు గారి మీద నమ్మకం పెట్టి మద్యపాన నిషేధాన్ని మద్దతుంచి అందరూ కూడా ఓట్లేసి అధికారం లెక్కించారు వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం తీసేయడం రెండు రూపాయల కేజీబి అని ఐదు రూపాయలు ఇరవై ఐదు చేయడం కరెంట్ ఛార్జీలో ఐదు సార్లు తెచ్చాడు మా నాలుగు సంవత్సరాలలో ఐదు సార్లు తెచ్చాడు మరి అన్ని కూడా హామీ అన్ని కూడా దుట్టకొచ్చాడు మరి అందరికీ కూడా తెలుసు మళ్ళా తిరిగి తన ఎన్నికల్లో కూడా అమలు చెప్తా ఉన్నారు మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా అన్ని మోసపూరిత మాటలన్నీ చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అత్యారని మనం అందరూ కూడా ఆశ పనిచేస్తే ఆ రోజు ఆయన మోసపూరిత మాటలంతా అంతా కూడా నమ్మి రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ అధికారులు చాలు చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి అయ్యారు అయిన తర్వాత వాటిని వ్యక్తి కూడా ఏది కూడా అమలు చేయకుండా అన్ని కూడా తొంగిలో జనాడు మరి మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి మళ్ళా అదే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈసారి అయితే అనేక హోదా లెక్కలు ఇప్పుడే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం ప్రెస్ కాన్ఫరెన్స్ లో అన్ని కూడా చాలా ప్రపంచంగా చెప్పడం జరిగింది మరి ఇన్ని కార్యక్రమాలన్నీ చెప్పి రైతులు కానీ మహిళలు కానీ యువకులు కానీ మహిళలు కానీ అన్ని వర్గాలను కూడా మోసం చేసే చేస్తే అధికారంలోకి వచ్చి రోజు ఏదైనా అమలు చేస్తా ఉన్నాడంటే మనం ఒకసారి కూడా అమలు లేడు చేసే పరిస్థితి లేదు ఆ రోజు ఏం చెప్పాడు సంపద సృష్టి కారణంగా ఏంటి అన్నాడు ఇవన్నీ కూడా అమలు చేస్తా అన్నాడు దేనికి కూడా ఆశ్చర్యం ఆశ్చర్య అన్నాడు ఈరోజు అన్ని ఉన్నాయి ఇచ్చే పెన్షన్లు కూడా నాలుగు లక్ష దాదాపు ఐదు లక్షలు పెన్షన్ పరిచే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు మరి ఆ రోజు ఏం చెప్పాడు ఇప్పుడు వచ్చి అదేపోరూ సమావేశం పెడితే అమరావతిలో మహిళల వెళ్ళిపోతూ మీకు అందరికీ అసలు వెళ్ళిపోర్ అంటే ఏముంది లసి పేదల ఏ షాలో ఇస్తాడు పేద కూడా ఆశ పెంచాడు అని అడుగుతాను ఇట్లాంటి అక్కర్లేని కార్యక్రమాల పంపి పెట్టి ఆయన అమలు చేసిన విషయాలన్నీ కూడా పక్కన పెట్టాలని చెప్పి ఆ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు ఈ విధంగా ప్రతిది కూడా సమయం దొరికినప్పుడల్లా కూడా ఈ విధంగా గెలుస్తున్నాడు మరి నేను ఆర్థిక శాస్త్రవేత్తలు నేను ఎకనామిక్స్ నాకు కాలుసు అని చెప్పి డబ్బా పోతున్నాయి చంద్రబాబు నాయుడు ఏం చేసా ఉన్నావు అధికారం చేస్తానే ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుప్ప కులిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు మరి మా మీరే అసెంబ్లీలో చెప్పారు మూడు లక్షల గుంటుంటే నేను మళ్ళా రెండు చర్యలు చేశాడు నాలుగు లక్షల తొంభై వేల కోట్లు మొత్తం ఉంది అని చెప్పి ప్రయాణ ఆసుపత్రి నివేదికలో బడ్జెట్ వేదికలో చెప్పడం జరిగింది ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్పడం ప్రతిదీ కూడా మోసపురత మాటలు చెప్పడం ఏదో విధంగా వల్లనే ప్రచారాన్ని ఎక్కువగా చేయడం ఆ విధంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా పక్కదో పట్టిస్తా ఉన్నాను మరి ఇలాంటి తరణంలో మన గ్రామాలలో పర్యటించి చంద్రబాబు చెప్పేవారి తప్పుడు మాటలు మోసపురత మాటలు అందుకే దీనికి పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు బాబా ష్యూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం బాబా ష్యూరిటీ మోసం గ్యారెంటీ మరి ఈ కార్యక్రమాన్ని మనం ప్రజలకు తీసుకోకపోతే తప్పకుండా ప్రతిఫలం వచ్చే ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నా ఇంకొకటి వచ్చినా ఎవరు వచ్చినా ఆ పార్టీ చెప్పే మాటలు కానీ వారి మేనిఫెస్టో కానీ గమే పరిస్థితి ఉండను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అన్ని కూడా అమలు చేశారు పార్టీ ఇబ్బందులు ఉన్నాయి కరోనా సమయంలో రెండు సంవత్సరాలు కరోనా ఉంటే అప్పుడు కూడా ఇచ్చిన తేదీ ప్రకారం ప్రతి పథకాన్ని కూడా బట్టన్ నొక్కి లబ్ధిదారులందరికీ పందజేశారు ఈ రోజు మద్దతు ప్రకారం వాళ్ళ కార్యకర్తలకు కొన్ని కులాలను ప్రాధాన్యత ఉన్నారు చంద్రస్వామి నాయుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడదు మతం చూడదు పార్టీ చూడదు రాజకీయాలు చూడదు

వ్యతిరేకంగా ఉన్నది ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీ మీద మరి దీన్ని మనం ఇంకా ఎక్కువగా వారికి చెప్పగలిగి అవన్నీ కూడా వాళ్ళు చేసిన వసకృత కార్యక్రమాలు అనేది చెప్పగలిగితే తప్పకుండా ఇది మంచి ఫలితాన్ని మన పార్టీ దానికి ఇస్తుందని చెప్పి నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ